చక్కెర వ్యాధి, diabetes, మధుమేహం ఉన్నవాళ్ళు బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటో తినచ్చా లేదా? పొటాటో, ఉర్లగడ్డ పరిమితముగా తింటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఏమీ కాదు, దానివల్ల ఎటువంటి విపరీత పరిణామాలు జరగవు. అయితే కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. ఈ బంగాళదుంప, పొటాటో వాడేటప్పుడు పరిమితంగా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. తర్వాత బంగాళదుంప మనం వినియోగించేటప్పుడు పైన ఉండే పొట్టు తీయద్దు, ఆ పైన ఉండే తొక్కు తీయద్దు. తర్వాత మనము ఉడకబెట్టింది తినచ్చు. నూనెలో వేయించిన బంగాళదుంప వాడటము పొటాటో మంచిది కాదు. నూనె కలిస్తేనే ప్రమాదం. నూనె కలిసిన బంగాళదుంపలు, నూనె బంగాళదుంప రెండు వద్దు. బంగాళదుంప పులుసు వండుకోవచ్చు, బంగాళదుంపలు ఉడకబెట్టింది తినచ్చు. ఆ విధంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఈ బంగాళదుంప తినేటప్పుడు దీంతోపాటు కొంత పీచు కలిగిన పదార్థం తీసుకోవాలి. మనకు కీరా దోసకాయ, క్యారెట్, టమోటా, ఉల్లిపాయ, ఈ నాలుగు కూడా ఈ పొటాటోతో పాటు, ఉర్లగడ్డతో పాటు పీచు కలిగిన ఈ పదార్థం తీసుకుంటే మనకు రక్తంలో షుగర్ అమాంతం పెరిగే అవకాశం లేదు. కొంతమంది షుగరు వచ్చినప్పటి నుంచి కూడా జీవితకాలం ఒక్కసారి కూడా పొటాటో తీసుకోరు, ఉర్లగడ్డ తీసుకోరు. దీంట్లో కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ని కొంతవరకు నియంత్రిస్తూనే దీంట్లో విటమిన్లు, ఖనిజ లవణాలు, vitamin A, vitamin B, vitamin C ఉంది. ఖనిజ లవణాలు magnesium, potassium, calcium, iron, phosphorus ఉంటుంది. దీంట్లో నీటి శాతం కూడా అధికంగా ఉంటుంది. ఒక్కటి మాత్రం మనం జాగ్రత్తగా గమనించాలి. బంగాళదుంప మీద ఆకుపచ్చ రంగు వచ్చిన పాచి ఫంగస్ అంటారు, బూజు పట్టిన మొలకలు మొక్క వచ్చిన బంగాళదుంప పొటాటో ఎట్టి పరిస్థితులు కూడా వాడ దాతలు పారేయండి. ఆరోగ్యం ముఖ్యం. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొటాటోకి ఏమున్నాయంటే, ఒకటి, దీంట్లో ల్యూటిన్ అని, జియోజాంతిన్ అనే ప్రత్యేక పదార్థాలు హార్ట్ అటాకు, గుండె జబ్బులు రాకుండా నివారిస్తాయి.
2, తరచుగా జిగట విరోచనాలు, నీళ్ల విరోచనాలు ఉన్నవాళ్ళు ఈ డయేరియాని, డిసెంట్రీని నివారించడానికి దోహదపడుతుంది పొటాటో బంగాళదుంప. 3, మూత్రపిండంలో రాళ్ళు ఉన్నవాళ్ళు పొటాటో ఉపయోగించడం వల్ల మూత్రపిండంలో రాళ్ళు కరుగుతాయి, మళ్ళీ రాళ్ళు ఏర్పడకుండా నివారించే గుణం కూడా ఉంది. 4, చర్మానికి, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. దీనివల్ల చర్మం నిగనిగలాడుతుంది, కాంతివంతంగా ఉంటుంది. చర్మం మీద పొక్కులు, గుల్లలు, గజ్జి, తామర, సెగ్గడ్డలు రాకుండా నివారిస్తూ ఈ పొటాటోని తేనెతో కలిపి ముఖం మీద ఫేస్ ప్యాక్ కింద వేసుకుంటారు. ఫేస్ ప్యాక్ ఇది సౌందర్య సాధనంగా పనిచేస్తుంది. చక్కగా ముఖం కళగా ఉంటుంది, మొటిమలు రావు, మచ్చలు లేకుండా పోతాయి. ఎక్కడైనా చంకల్లో కానీ, మెడ మీద కానీ, మోచేతులు, మోకాళ్ళ మీద నల్లగా ఉంటే చర్మం, అక్కడ ఈ బంగాళదుంప గుజ్జు రాయటం ద్వారా ఆ నల్లగా ఉండే చర్మం మళ్ళీ మిగతా చర్మంతో పాటు కలిసిపోతుంది, నలుపు రంగు పోతుంది. 5, ఎవరైనా ఉండవలసిన బరువు కంటే తక్కువ ఉన్నారు, అండర్ వెయిట్ అంటే మనము ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. బాడీ మాస్ ఇండెక్స్ 18 నుంచి 25 వరకు ఉండాలి. బిఎంఐ 18 కంటే తక్కువ ఉంటే బంగాళదుంప, పొటాటో, ఉర్లగడ్డ అధికంగా వాడితే బరువు పెరుగుతారు. 6, దీంట్లో ఉండే పీచు పదార్థము జీర్ణ ప్రక్రియని వేగవంతం చేసి జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చేస్తూ జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము వాటి యొక్క ఉత్పత్తి పెంచుతుంది. 7, నోట్లో పుండ్లు వస్తాయి, బాగా నొప్పిగా ఉంటాయి. నోట్లో బుగ్గల మీద వస్తాయి, నాలుక మీద వస్తుంది, పెదాల మీద వస్తాయి. ఆ నోట్లో పుండ్లు రాకుండా నివారిస్తుంది ఈ బంగాళదుంప. దీంట్లో ఐరన్ ఉండటం వల్ల రక్తహీనత కూడా పోతుంది. 8, దీంట్లో విటమిన్ సి చాలా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల దాని ప్రభావం వల్ల చిగుళ్ళ నుంచి రక్తం కారదు. ఎప్పుడైనా ఒక కత్తి, చాకు, బ్లేడు తెగినప్పుడు, లేదు శరీరం మీద ఎక్కడైనా గాయమైనప్పుడు త్వరితగతిన మాను పట్టాలంటే, పుండు మానాలంటే పొటాటో, ఉర్లగడ్డ ఉపయోగపడుతుంది. 9, ఉర్లగడ్డలో ఉండే పొటాషియం ప్రభావం వల్ల రక్తపోటు, బీపీ నియంత్రణలో ఉంటుంది. ట్యాబ్లెట్లతో పాటు పొటాటో తింటుంటే నియంత్రణ, రక్తపోటు నియంత్రణ బాగుంటుంది. 10, దీంట్లో మెగ్నీషియం ఉంది. మెగ్నీషియం మెదడు, వెన్నుపాము, నరాల యొక్క పనితీరుని మెరుగుపరుస్తూ మేధో సంపత్తిని పెంచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని కూడా పెంచి ఆ విధంగా విద్యార్థిని విద్యార్థులకు మన పనిలో ఏకాగ్రతను పెంచటానికి, మన యొక్క మెదడు యొక్క సామర్థ్యాన్ని పెంచటానికి ఉపయోగపడుతుంది. కనుక షుగర్ ఉన్న వాళ్ళు పరిమితంగా ఉడకబెట్టిన బంగాళదుంపలు, ఉర్లగడ్డలు వాడచ్చు. దాంతోపాటు పీచు అధికంగా ఉండే కూరగాయల సాలడ్ కూడా తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక ఇప్పటివరకు మీరు ఈ బంగాళదుంప, ఉర్లగడ్డ ఎప్పుడూ వాడకూడదనే ఆ ఒక నమ్మకంతో ఉన్నారు. కనుక అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ఇచ్చిన సమాచారం ప్రకారం అప్పుడప్పుడు పరిమిత మోతాదులో పొటాటో, బంగాళదుంప వాడి దాంట్లో ఉండే 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలను మీ సొంతం చేసుకోండి.